Welcome to Aspire Alert. Friends, మీలో ఎవరైనా డిప్లొమా చేయాలని అనుకున్న వాళ్ళు, సో పాలిసెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది కదా, సో దాన్ని ఎలా అప్లై చేయాలి ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మూడు స్టెప్స్లో ఎలా అప్లై చేయాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. చాలా ఈజీగా మీకు అర్థమవుతుంది. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు నీట్గా అర్థమవుతుంది. సో ఇక్కడ మీరు చూస్తే ఒకసారి మీకు రిమైండ్ చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఏమంటే అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చి పదిహేనో తారీఖు. సో అది మీరు గమనించగలరు. ఎగ్జామినేషన్ వచ్చి ముప్పై తారీఖు. సో మీరు మర్చిపోకుండా మరలా మరలా గుర్తు చేస్తున్నాను, పదిహేనో తారీఖు ఈ month last date April. So మీలో ఎవరైనా ఆసక్తి గల అభ్యర్థులు ఉంటారు కదా, సో టెన్త్ క్లాస్ అయిన వాళ్ళు ఏం చేయాలి, డిప్లొమా చేయాలి, ఇంజనీరింగ్ సైడ్ రావాలనుకుంటే సో వాళ్ళకి ఇది చాలా మంచి అవకాశం. సో మిస్ అవ్వకుండా అప్లై చేయండి. సో ఎలా అప్లై చేయాలో ఇప్పుడు చూద్దాము స్టెప్ బై స్టెప్. సో ముందుగా ముందుగా వెబ్సైట్ ఏపీ పాలీసెట్, మీరు ఏపీ పాలీసెట్ అని కొడితే మీకు వెబ్సైట్ వస్తుంది గూగుల్లో. నేను ఈ డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, దాని ద్వారా కూడా దాని ద్వారా కూడా మీరు డైరెక్ట్గా దీనికి వెబ్సైట్కి వస్తారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే మీకు ఇక్కడ ఆన్లైన్ ఉంది కదా, ఆన్లైన్ అప్లికేషన్. ఇక్కడ మీరు ప్రెస్ చేస్తే ఇక్కడ సో దీని మీద ఏపీ ఎస్ఎస్సి క్యాండిడేట్స్ ఉన్నారు కదా, దీని మీద మీరు ప్రెస్ చేస్తే సో ఫ్రెండ్స్ ఇక్కడ ఒకవేళ టెన్త్ మీరు వచ్చి ఎస్ఎస్సి అయితే ఎస్ఎస్సి, సిబిఎస్సి సిబిఎస్సి ఇక్కడ ఇచ్చారు కదా, దాని ద్వారా మీరు మీ యొక్క డీటెయిల్స్ని ఇవ్వగలరు. అలాగే ఇక్కడ మీరు చూస్తే, సో నేను ఎస్ఎస్సి అని సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఆల్ టికెట్ నెంబర్, మీకు ఇచ్చిన ఆల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేయండి. సో ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క పాసింగ్ ఇయర్, మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారు. సో ఆల్మోస్ట్ చాలామంది ఇప్పుడు అంటే టెన్త్ కదా, టెన్త్ అంటే టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ కాబట్టి ఇయరే కాబట్టి ఇక్కడ మీరు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత కిందన ఇక్కడ క్యాప్చా ఐడబ్ల్యూఆర్ఎల్వి ఉంది కదా క్యాపిటల్ లెటర్స్లో, దాన్ని మీరు ఇక్కడ ఎంటర్ చేసి సో అప్లికేషన్ చూసావా, ఈ అప్లికేషన్ మీద మీరు క్లిక్ చేస్తే మీరు ఆటోమేటిక్గా మీ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. సో మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మీ యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ అడుగుతుంది మీ డేట్ ఆఫ్ బర్త్ ఇదైనా కన్ఫర్మ్ చే కన్ఫర్మ్ చేస్తారని అడుగుతుంది. సో దీన్ని మీరు ఓకే చేస్తే నెక్స్ట్ పేజ్కి తీసుకుని వెళ్తుంది. సో ఫ్రెండ్స్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా మీరు ఫిల్ చేయక్కర్లేదు. సో ఒకవేళ మీరు two thousand twenty five batch అయితే, పాసింగ్ బ్యాచ్ అయితే మీరు మీ యొక్క ఫోటో సిగ్నేచర్ ఆటోమేటిక్గా తీసుకుంటుంది. సో లేదు ఒకవేళ మీరు ఓల్డ్ బ్యాచ్ అయితే టూ థౌసండ్, నేను ఇక్కడ ఇచ్చాను కదా టూ థౌసండ్ సెవెన్ అని, సో టూ థౌసండ్ సెవెన్ కాకుండా ఇంకేదైనా మీరు ఓల్డ్ బ్యాచ్ అయితే సో మీ యొక్క డీటెయిల్స్ని మీరు మాన్యువల్గా ఎంటర్ చేయాలి. సో ఇది గమనించగలరు. సో ఫ్రెండ్స్ ఇక్కడ మీ యొక్క పేరు, మీ యొక్క పేరు టెన్త్ క్లాస్లో యాజ్ ఎలా ఉందో అలాగే ఇవ్వండి. అలాగే మీ ఫాదర్ నేమ్, మీ ఫాదర్ నేమ్ కూడా టెన్త్ క్లాస్లో ఆల్ టికెట్ ఆల్ టికెట్ ఎలా ఉందో అలాగే ఇవ్వండి. దాని తర్వాత మీ యొక్క జెండర్, మేల్ అయితే మేల్, ఫిమేల్ అయితే ఫిమేల్, సో వాళ్ళు ఇవ్వండి. అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మీరు స్టార్టింగ్లో ఇచ్చారు కదా, సో అది ఇక్కడ తీసుకుంది. తర్వాత టెన్త్ వచ్చి ఎస్ఎస్సి ఇయర్ మీరు ఫిల్ చేయక్కర్లేదు. సో నెక్స్ట్ వచ్చి మీ మ్యాండేటరీగా ఒకవేళ మీరు two thousand twenty five batch అయినా ఫోన్ నెంబర్ మ్యాండేటరీగా మీ నెంబర్ ఇవ్వాలి. అలాగే మీ యొక్క ఇక్కడ డిస్ట్రిక్ట్, ఏమి డిస్ట్రిక్ట్, సో ఆ డిస్ట్రిక్ట్ని ఇవ్వాలి. నేను విశాఖపట్నం ఇస్తున్నాను. సో నెక్స్ట్ టౌన్ ఇవ్వాలి, టౌన్ వచ్చి నేను మళ్ళీ విశాఖపట్నం ఇస్తున్నాను. సో పిన్ కోడ్ వచ్చి నేను five three zero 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 one, so one ఇచ్చాను, స్టార్టింగ్ ఇచ్చాను. సో దాని తర్వాత మీ కరస్పాండెంట్ అడ్రస్, మీ యొక్క కమ్యూనికేషన్ అడ్రస్, మీ యొక్క డీటెయిల్స్ని అడ్రస్ ఇవ్వండి, మధ్యలో కామా లేకుండా, ఓకేనా, కామా లేకుండా మీ అడ్రస్ ఇవ్వండి. అలాగే తర్వాత ఒకవేళ సరిపోలేదంటే అడ్రస్ టూ ఉంది కదా, మీ ఇక్కడ మీరు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చాలామంది ఇక్కడ డౌట్ రావచ్చు, ఇక్కడ రీజన్ ఉంది కదా, ప్రాంతం వచ్చి ఇక్కడ ఏం పెట్టాలి, ఆంధ్ర యూనివర్సిటీ పెట్టాలనా లేదంటే శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ఇది పెట్టాలా, నాన్ లోకల్ పెట్టాలా, చాలామంది డౌట్. ఒకవేళ మీరు ఆంధ్ర యూనివర్సిటీ పెట్టాలనుకుంటే దాని కింద ఏ డిస్ట్రిక్ట్ వస్తుందో మీకు చూపిస్తాను చూడండి. సో ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీ పెడతాను. ఆంధ్ర యూనివర్సిటీ పెడితే మూడు జోన్లు ఉంటాయి. సో జోన్ వన్కి వచ్చి సో అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, తర్వాత పార్వతీపురం, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం. సో జోన్ టూకి వచ్చి Alluri Sitaramaraju, doctor B R Ambedkar Konaseema, East Godavari, Eluru, Kakinada, Krishna, N T R, West Godavari. So zone three కింద వచ్చి సో బాపట్ల, గుంటూరు, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి. సో ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ఉంది కదా, దానికి వచ్చి four. Okay, zone three, zone four. So zone three కింద సేమ్ యాజ్ it is ఇక్కడ Bapatla, Guntur, Palnadu, Prakasam, Nellore, Tirupati. So zone four కింద వచ్చి ఇక్కడ మీరు చూడొచ్చు అనంతపూర్, అన్నమయ్య, చిత్తూరు, కర్నూలు, నంద్యాల, శ్రీ సత్యసాయి, తిరుపతి, వైఎస్ఆర్ కడప. సో ఫ్రెండ్స్, మీరు మీ యొక్క డిస్ట్రిక్ట్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోండి. నేను ఆంధ్ర యూనివర్సిటీ పెడుతున్నాను. సో తర్వాత ఇక్కడ మైనారిటీ, ఒకవేళ మీరు మైనారిటీ అయితే మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి, ముస్లిం, క్రిస్టియన్ ఇక్కడ. సో నేను not applicable పెడుతున్నాను. అలాగే ఇక్కడ అసిస్టెన్స్ ఇన్ ఉర్దూ నేనైతే నో పెడుతున్నాను. సో అలాగే సో సెలెక్ట్ కేటగిరీ, సో దీంట్లో మీ యొక్క క్యాస్ట్ యొక్క కేటగిరీ ఏముందో అది మీరు ఇక్కడ ఏదైనా సెలెక్ట్ చేయండి. ఇక్కడ డిజబిలిటీ ఏదైనా ఉందా, ఒకవేళ మీకు డిజబిలిటీ పర్సన్ విత్ డిజబిలిటీ ఉంటే ఎస్ అని పెట్టండి, లేదంటే నో. ఒకవేళ మీకు ఎస్ ఎన్సీసీ ఉంటే ఎస్, లేదంటే లేదు. స్పోర్ట్స్ గేమ్స్ ఏమైనా ఉంటే ఎస్ అంటే ఎస్, లేదంటే లేదు. ఎస్ సిఏపి, సిఏపి అంటే మీ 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 ఫ్యామిలీ ఎవరైనా, మీ ఫాదర్ ఎవరైనా ఎక్స్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయి ఉంటే ఎస్ అని పెట్టండి, లేదంటే లేదు. సో అలాగే సో కిందకి వస్తే ఇక్కడ డిక్లరేషన్ మీరు ఇక్కడ క్లిక్ చేసి తర్వాత సో ఫ్రెండ్స్ పైన ఇవ్వబడ్డ ఫోన్ నెంబర్ ఆధారంగా మీకు మొబైల్కి ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీని మీరు ఎంటర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఎంటర్ చేసిన తర్వాత మీరు ఇక్కడ సేవ్ కొట్టండి. సో ఫ్రెండ్స్, సేవ్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఇలా డీటెయిల్స్ ఇంటర్ఫేస్ వస్తుంది. సో దీంట్లో మీ యొక్క ఫోటో సిగ్నేచర్ అప్లోడ్ చేయాలి ఇక్కడ. సో అలాగే దాని కింద మీకు ఈ క్యాప్చా ఎంటర్ చేయాలి. సో ఫోటో సిగ్నేచర్ ఎలా అప్లోడ్ చేయాలి, so photo maximum fifty K B ఉండాలి ఫ్రెండ్స్. అలాగే సిగ్నేచర్ కూడా ఫిఫ్టీ కేబీ ఉండాలి. అలాగే ఇక్కడ జేపీజీ ఫార్మేట్లో కానీ పీఎన్జీ ఫార్మేట్లో కానీ ఫోటో ఉండాలి. సో ఇది ఎలాగన్నా అని మీకు డౌట్ రావచ్చు. సో మీ యొక్క ఫోటో ఫస్ట్ వన్ మీ యొక్క ఫోటో ఆ ఫోటో మీరు పెట్టుకోండి. అలాగే మీ యొక్క సిగ్నేచర్ని వైట్ కలర్ పేపర్ పైన సిగ్నేచర్ రాసి దాన్ని మీ మొబైల్తో స్కాన్ చేసుకొని ఫోటో తీసుకొని మీ మొబైల్లో క్రాప్ చేసి పెట్టుకోండి. ఏదైనా ఒక వెబ్సైట్కి వెళ్ళి వెబ్సైట్లో ఫోటో సైజ్ రెడ్యూసర్ దాని మీద మీరు ప్రెస్ చేస్తే ఇక్కడ రెడ్యూస్ ఇమేజ్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మీ యొక్క మీ మొబైల్లో ఏ ఇమేజ్ ఉందో ఆ ఇమేజ్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేయండి. సో ఇక్కడ మీడియా పిక్కర్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మీ యొక్క ఫోటో రీసెంట్గా ఫోటో ఉంటుంది కదా, అది ఇక్కడ వచ్చేస్తుంది. దాన్ని మీరు ఎంటర్ చేస్తే ఇక్కడ మీ కిందన సైజెస్ వస్తాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ఫోటో చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ సో ఏదో స్క్రీన్ షాట్ ఉంది, దీన్ని నేను తీసాను. అది ఎంత కేబీలో ఉంది, వన్ నాట్ ఎయిట్ కేబీలో ఉంది. దాన్ని ఇక్కడ మీరు క్వాలిటీ ఉంది సార్, ఇక్కడ ఇక్కడ క్వాలిటీ దగ్గర ఇక్కడ మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నైంటీ పర్సెంట్ ఉంది కదా, నేను సెవెంటీ పర్సెంట్ పెడతాను. సో సైజ్ ఇమేజ్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే మీకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ మీకు చూడండి థర్టీ సిక్స్ కేబీలో ఉంది. సో అప్పుడు డౌన్లోడ్ ఇమేజ్ కొడితే అది డౌన్లోడ్ అయిపోతుంది ఇమేజ్. ఓకే, సో ఆ ఇమేజ్ డౌన్లోడ్ అయిపోతుంది. అలాగే మీ యొక్క ఫొటోస్ని సైజు తగ్గించుకోవచ్చు. ఓకేనా. సో ఇక్కడ మీ యొక్క అప్లోడ్ ఫోటో ఎలా అప్లోడ్ చేయాలంటే ఇక్కడ చూస్ ఫైల్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేస్తే మీడియా పిక్కర్ ఉంది కదా, అక్కడ మీరు క్లిక్ చేసుకొని మీ యొక్క రీసెంట్ ఫోటో ఏముందో దాన్ని మీరు ఇలా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ వచ్చేస్తుంది. ఓకే, అలాగే సిగ్నేచర్ కూడా నేను సెలెక్ట్ చేస్తున్నాను. సో సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత క్యాప్చా ఎంటర్ చేసి అప్లోడ్ ఫోటో సిగ్నేచర్ ఉంది కదా, సేవ్, ఇక్కడ మీరు ప్రెస్ చేస్తే మీరు సేవ్ అవుతుంది. So friends, photo signature upload చేసిన తర్వాత సో డేటా మీకు ఇలా కనిపిస్తుంది. సో ఈ డేటా కిందన మళ్ళీ మీరు ఏం చేస్తారంటే, సో ఫ్రెండ్స్ ఇక్కడ డిక్లరే డిక్లరేషన్ పైన మీరు టిక్ చేసి మీ మొబైల్కి ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీ మీరు ఎంటర్ చేసిన తర్వాత సేవ్ కొట్టండి. So friend next photo and signature upload చేసిన తర్వాత మీకు నెక్స్ట్ డాష్బోర్డ్ ఇలా ఉంటుంది. సో పేమెంట్ డీటెయిల్స్. సో ఇక్కడ చూస్తే మీకు pay application fee online using internet banking, debit card, credit card, U P I through bill desk. దీని ద్వారా పేమెంట్ చేయడానికి చేయడానికి ఇక్కడ టిక్ చేసి ఇక్కడ అప్లికేషన్ ఫీ ఉంది కదా, మీరు అక్కడ ప్రెస్ చేస్తే సో నెక్స్ట్ ఇలా ఉంటుంది. సో ఫ్రెండ్స్ చాలా ఈజీగా సులువుగా పేమెంట్ చేయడానికి ఇక్కడ మీరు ఏం చేస్తారంటే యూపీఐ పేమెంట్. ఒకవేళ మీరు మీ ఫోన్లో పేమెంట్ చేయాలనుకుంటే ఇక్కడ యూపీఐ ఉంది కదా, బై యూజింగ్ యూపీఐ యాప్ మీరు దీని ద్వారా కూడా పే చేయొచ్చు by using U P I pay. So మీ మొబైల్లో యాప్ ఏది ఉందో అది ఓపెన్ అవుతుంది, ఓకేనా? లేదా four hundred rupees application fee కనిపిస్తుంది ఇక్కడ క్యూఆర్ కోడ్. సో మీ మీ మొబైల్ కానీ మీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా మొబైల్ నుండి మీరు ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయడం ద్వారా డైరెక్ట్గా మీరు యూపీఐ పేమెంట్ చేయొచ్చు. సో ఇది సెకండ్ ఆప్షన్. సో ఇది U P I payment and Q R code రెండు చాలా ఈజీ మెథడ్స్. సో మీరు ట్రై చేస్తే ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో చేసిన తర్వాత మీకు అప్లికేషన్ సక్సెస్ఫుల్లీ పేమెంట్ వస్తుంది. వచ్చిన తర్వాత దానికి స్క్రీన్ షాట్ తీసుకోండి. దాని తర్వాత మీరు ఇది పేమెంట్ డన్ అయిపోతుంది. అప్లికేషన్ స్టేటస్ ఉంది కదా ఇక్కడ. సో ఇక్కడ మీకు ఇంటర్ఫేస్ ఇలాగ వస్తుంది అప్లికేషన్ ఫామ్. సో ఇక్కడ మీ ఎస్ఎస్సి హాల్ టికెట్ నెంబర్ కానీ మొబైల్ నెంబర్ కానీ tenth class hall ticket number కానీ మొబైల్ నెంబర్ కానీ ఎంటర్ చేస్తారు. అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఇస్తారు. అలాగే ఇయర్ ఆఫ్ పాసింగ్ ఎప్పుడు ఉందో అది ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి వ్యూ అప్లికేషన్ ఉంది కదా, మీరు దీన్ని ప్రెస్ చేస్తే మీ యొక్క అప్లికేషన్ చూపిస్తుంది. పీడిఎఫ్లో మీరు దాన్ని ఏం చేస్తారంటే ప్రింట్అవుట్ తీసుకొని, లేదా పీడిఎఫ్ అక్కడ మీకు పైన ప్రింట్అవుట్ ఉంది కదా, దాన్ని ప్రెస్ చేస్తే మీకు మీ మొబైల్లో సేవ్ అయిపోతుంది. సేవ్ చేసుకొని ఉంచుకోండి ఫర్దర్ రెఫరెన్స్ కోసం. సో ఫ్రెండ్స్ మీకు అర్థమైంది అనుకుంటాను. ఒకవేళ ఏదైనా డౌట్స్ కానీ మీకు ఏమంటే కామెంట్ చేయండి, తప్పకుండా నేను ఆన్సర్ చేస్తాను. So friends thank you thank you for watching. ఒక కొత్త ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ Aspire Alert.